నమస్తే, welcome to N today news.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
ఇవ్వాలి.
టీం వర్కర్లందరికీ 41,000 రూపాయల వేతనం.
ఇవ్వాలి, ఇవ్వాలి.
టీం 41,000 రూపాయల వేతనం.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మే 20వ తారీఖున జరిగే జాతీయ సమ్మెను,
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి.
మే 20వ తారీఖున జరిగే జాతీయ వ్యాప్త సమ్మెను
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి.
కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా ప్రపంచ కార్మికులారా
ఏకం కండి, ఏకం కండి.
ఏకం కండి, ఏకం కండి.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దినోత్సవాన్ని ప్రపంచ కార్మికులందరూ ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో కూడా ఈ కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మనం కూడా ఆ కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకోవాలి? 1910 ఆ టైంలో చికాగో నగరంలోని, అమెరికాలోని చికాగో నగరంలో హే మార్కెట్లో 18 గంటలు 20 గంటలు పనిచేస్తున్నటువంటి కార్మికులు సమాన వేతనం కావాలి, కనీస వేతనం కావాలి, మరి కనీస ఆహారం కావాలి, అలాగే నివాసం కావాలి అని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున యజమానుల మీద తిరుగుబాటు యుద్ధం పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో అనేక మంది కార్మికులు తన రక్తాన్ని చిందించి వాళ్ళు అమరులయ్యారు. ఆ పోరాట ఫలితంగా 8 గంటల పనిదినం అనేది రావటం జరిగింది. ప్రతి ఫ్యాక్టరీల్లో కానీ ప్రతి సంస్థల్లో కూడా 8 గంటల పనిదినం అప్పటి నుండే రావటం జరిగింది. అలాగే కనీస వేతనం కూడా నిర్ణయించడం జరిగింది. ఆ స్మృతికే చిహ్నంగా ప్రతి సంవత్సరము అన్ని దేశాల్లో కూడా మేడేని జరుపుకోవడం జరుగుతుంది. ఏ మేడే లక్ష్యం అయితే ఉందో కనీస వేతనం కానీ సమాన వేతనం కానీ ఇవ్వాలని ఈ రోజుకి కూడా ప్రపంచ దేశంలోని అన్ని కార్మిక సంఘాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ మన ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలకి, కార్పొరేట్ సంస్థలకి ప్రభుత్వ సంస్థలన్నింటినీ కారు చౌకగా అమ్మేయటం జరుగుతుంది. ఆ సంస్థల్లో మళ్ళీ 12 గంటలు, 18 గంటలు, 17 గంటలు, 20 గంటలు మేము పనిచేస్తున్నాము, మీరెందుకు చేయరని మరి ఇన్ఫోసిస్ సుధామూర్తి, నారాయణమూర్తులు సెలవిస్తూ ఉన్నారు. మరి మనిషికి 8 గంటల పని, 8 గంటల నిద్ర, 8 గంటలు సొంత కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక రోజుని 3 భాగాలు చేసి నిర్ణయించడం జరిగింది. ఆ 8 గంటలకి కనీస వేతనం, ఆ భార్య పిల్లలు వాళ్ళు బతకడానికి వేతనాన్ని అనేది నిర్ణయించడం జరిగింది. దానికి తగ్గ పనిని నిర్ణయించడం జరిగింది. దానిని ఏం చేస్తున్నారంటే ఇప్పుడు 20 గంటలు 18 గంటలు మళ్ళీ మార్చేసి ఒక వెట్టి చాకరీ చేయించుకోవడానికి ఎటువంటి చట్టాలు కానీ ఎటువంటి భద్రత లేనటువంటి ఉపాధి కల్పించడం అనేది జరుగుతుంది. అలాగే ఎప్పటికప్పుడు వాళ్ళు పని చేయకపోతే, వాళ్ళకి ఇష్టం లేకపోతే యజమానులు అనేది పనుల నుండి తీసేయటం అనేది జరుగుతుంది. ఎటువంటి ఉద్యోగ భద్రత కానీ మరి ప్రమాద బీమాలు లేని పరిస్థితులు మళ్ళీ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మళ్ళీ ఉద్యమించి పెద్ద ఎత్తున ఈ 8 గంటల దినాన్ని నుండి కొన్ని దేశాలు ఆలోచించి ఏం చేస్తున్నాయంటే 6 గంటల పని దినాన్ని, 4 గంటల పని దినాన్ని అమలు చేయాలని ప్రయత్నిస్తుంటే మన దేశమేమో మళ్ళీ 20 గంటలు మీరు పనిచేయండి, మీరు ఇంటి దగ్గర మీ భార్యలతోటి మీ పిల్లలతోటి ఏం చేస్తారు, కట్టు బానిసల్లాగా పనిచేయండి అని మన కార్పొరేట్ దిగ్గజాలు సెలవిస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా మనం అంతా పెద్ద ఎత్తున ఉద్యమించాలని చెప్పేసి సెలవిస్తూ మనం కార్మికులుగా అలాగే విద్యార్థులుగా రేపు మాకు ఉపాధి కావాలంటే ఆ ఉపాధి కావాలి, మనకు భద్రత కావాలి, అలాగే మన కుటుంబానికి భద్రత కావాలి, మన పిల్లలు చదువుకోవడానికి మనకి నివాసం కావాలి, సరైన ఆహారం కావాలి, దానికి సరిపడా వేతనం మాత్రమే ఇవ్వాలని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని మనకేం వేలు వేలు కోట్లు కూర్చుంటే జీతం అని మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయట్లేదు. ఇవన్నీ మీరు ఆలోచిస్తారని తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని కల్పించినందుకు మీ అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.